ఒక ముప్పై కిలోమీటర్ల రేడియస్ వరకు కూడా జనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్ద ఎత్తున చనిపోయే విధంగా బాంబ్ బ్లాస్ట్ ని ఆర్ బాంబ్స్ ని తయారు చేసే విధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి వీళ్ళిద్దరు ఎవరైతే కడప జిల్లా రాయచోటిలో పట్టుబడ్డారో వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు విస్తుపోయేలా చేస్తోంది ఆర్ షాక్ కి గురి చేస్తోంది అనుకోవచ్చు. కడప జిల్లా రాయచోటిలో ఎప్పుడు కూడా అసలు ఉగ్రవాదుల కదలికలు కానీ ఉగ్రవాదంకి సంబంధించిన పదం కానీ ఎప్పుడు విన్నది లేదు. కానీ ఫర్ the first time ఇప్పుడు రాయచోటిలో పూర్తి స్థాయిలో ఒక ఇద్దరు ఉగ్రవాదుల్ని పట్టుకోవడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర దొరికినటువంటి ఈ బాంబు తయారీకి సంబంధించిన సామాగ్రిని ఎట్లా సేకరించిండ్రు, వీళ్ళ దగ్గరికి పైసలు ఎట్లా చేరినాయి, ఆర్థిక లావాదేవీలేంటి, వీళ్ళు ఏ ఉగ్రవాద సంస్థతోని లింకప్ అయి ఉన్నారు, వాళ్ళు ఎన్నేళ్ల నుంచి ప్లాన్ చేస్తున్నారు అన్నప్పుడు వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, అంటే కడపకు సంబంధించిన వాళ్ళు కాదు, వీళ్ళు తమిళ్ మాట్లాడుతున్నారు, తమిళనాడుకు కేరళకు సంబంధించిన వాసులు అని కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అథెంటిక్ గా పూర్తిగా వీళ్ళు అక్కడి నుంచేనా ఏంటి అనేది కూడా మరికొన్ని రోజుల్లో తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇంట్లో మాత్రం వాళ్ళు తమిళ్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ ఇంకోటి వాళ్ళ పేరు వచ్చేసి అబూబకర్ సిద్దికి అలియాస్ అమానుల్లా, ఈయన కిరాణం నడుపుతున్నాడు. అండ్ మరో ఉగ్రవాది మొహమ్మద్ అలీ అలియాస్ మన్సూర్ చీరల వ్యాపారం నడుపుతున్నారు. అంటే ప్రజలతోని సో ఏవైతే బిజినెసెస్ జరుగుతూ ఉంటాయో అందులో భాగంగానే ఇప్పుడు కంప్లీట్లీ ఆ చీరల వ్యాపారం అట్లాగే కిరాణా వ్యాపారం. సో రోజు డైలీ లైఫ్ లో వాళ్ళు ప్రజలతోని కలిసి వ్యాపారం నడుపుతూ తీరా చూస్తే వీళ్ళు పలుమార్లు గల్ఫ్ దేశాలకు కూడా వెళ్ళొచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. చీరల వ్యాపారం అనుకోండి, లేకపోతే కిరాణా వ్యాపారం అనుకోండి, ఎంత వస్తుంది, ఫ్యామిలీని నడిపేంత సొమ్ము మాత్రమే వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తమిళనాడులో బ్లాస్ట్ జరిగిన తర్వాత వీళ్ళది కూడా అందులో భాగస్వామ్యం ఉంది అనేటువంటిది పోలీసుల ఎంక్వైరీలో తేలినట్టు చెప్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్లాస్ట్ తర్వాత ఇంకా ప్లేస్ మార్చుకొని తమిళనాడు కాకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కి షిఫ్ట్ అయిపోయి అందులో ఆంధ్రప్రదేశ్ వాసులుగా మమేకమవుతూ ప్రజలతో కలిసిపోయి కిరాణా అట్లాగే చీరల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇంత భయంకరంగా ప్రజల్లో కలిసిపోయి ఏమాత్రం కూడా అనుమానం రాకుండా ఇట్లా ఉగ్రవాదుల కార్యకలాపాలు నడిపిస్తున్నారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇంకా ఎక్కడెక్కడ ఇట్లాంటి స్లీపర్ సెల్స్ అనుకోవచ్చు, లేదంటే ఉగ్రవాద కదలికలు ఉన్నటువంటి, ఉగ్రవాద మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు ఇంకెంతమంది ఉండొచ్చు అనేది కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎన్ఐఏ అధికారులు వీళ్ళు ఎవరెవరితో లింకప్ అయి ఉన్నారు, ఏ ఉగ్రవాద సంస్థ వీళ్ళను పూర్తిగా పెంచి పోషిస్తోంది, వీళ్ళ టార్గెట్ ఎవరు, వీళ్ళు ఎవరిని టార్గెట్ చేసుకొని ఈ బాంబ్ బ్లాస్ట్ కి పాల్పడ్డారు పాల్పడబోతున్నారు, అట్లాగే ఈ బాంబు తయారీ చేసిన తర్వాత వీటిని ఎక్కడెక్కడికి పంపించి ఎక్కడెక్కడ బ్లాస్టింగ్ కి ప్లాన్ చేశారు, ఇట్లాంటి అన్ని ఇన్ఫర్మేషన్ కూడా లాగే ప్రయత్నం కూడా జరుగుతోంది. ఇరవై ఏళ్ల నుంచి కడప జిల్లా రాయచోట్లనే స్థిరపడ్డారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తెలుసా అంటే వాళ్ళ భార్యలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా, వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తున్నాడు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ తెలుసా? ఇప్పుడు తమిళనాడు అట్లాగే కేరళకు సంబంధించిన వాసులు అని చెప్తున్నారు కాబట్టి వీళ్ళు అక్కడి వాళ్ళతోని ఏమన్నా ఇంకా కూడా వాళ్ళ రిలేటివ్స్ అనుకోండి, లేకపోతే ఇంకా అక్కడైనా ఎవరైనా ఉన్నారా, ఇట్లా అన్ని విషయాల మీద పోలీసులు అయితే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ వీళ్ళు బాంబ్ బ్లాస్ట్ చేద్దామనుకున్నది ఆ బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించి తయారీ సామాగ్రి ఏదైతే సేకరించిండ్రో పోలీసులు సేకరించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ పోలీసులకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ముప్పై కిలోమీటర్ల వరకు ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఎంతైతే ప్రాణ నష్టం జరుగుతుందో అంత ఎక్స్ప్లోజివ్ ని, అంత మోతాదులో ఉన్నటువంటి బాంబుని తయారు చేసే ప్రయత్నం చేసినట్టుగా పోలీసులు నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది. ముప్పై కిలోమీటర్ల వరకు ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగితే జనం చనిపోయే విధంగా అంత పెద్ద బాంబ్స్ ని తయారు చేస్తున్నారు అని అంటే మరి ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టాలనుకున్నారు? ఇక్కడ తయారు చేసి వేరే చోటనా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లోనా, లేదంటే హైదరాబాద్ లోనా, ఎక్కడ బ్లాస్ట్ చేద్దాం అనుకున్నారు? వీళ్ళ టార్గెట్ ఎప్పుడు కూడా జనం ఉంటారు కాబట్టి ఎక్కువగా రద్దీగా ఉండే ప్రదేశాలే వీళ్ళ టార్గెట్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకు తెలుసు ఇప్పుడు అన్ని పండుగల సీజన్, ఇప్పుడు మనకు బోనాలు కదా, బోనాలు స్టార్ట్ అయిన తర్వాత వినాయక చవితి ఉంటది, ఆ తర్వాత దసరా ఉంటది, then Diwali ఉంటది, ఇట్లా పండగల సీజన్ స్టార్ట్ అవుతుంది. సో పండగలని టార్గెట్ చేసుకొని పండగలే టార్గెట్ గా ఈ బాంబు తయారీ ఏమైనా జరుగుతుందా, ఇవన్నీ కూడా లింక్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది కూడా పోలీసులు పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరిని ఎంక్వైరీ చేస్తున్నారు.